కేరళలోని వాయనాడులో కొండ చర్యలు విరిగిపడటంపై Congress పార్టీ కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై శుక్రవారం సభా హక్కుల ఫిర్యాదు చేసింది. Congress ఎంపీ జైరాం రమేష్ ప్రివిలేజ్ నోటీసులు ఇచ్చారు. వాయనాడులో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్నందున కేరళ ప్రభుత్వానికి ముందస్తు హెచ్చరికలు ఇచ్చామని అమిత్ షా చేసిన వాదనపై Congress అభ్యంతరం వ్యక్తం చేసింది. కేరళ ఈ హెచ్చరికలపై చర్యలు తీసుకోలేదని షా అన్నారు. అయితే ఈ వాదనల్ని ప్రివిలేజ్ నోటీసులో జైరాం రమేష్ తోసిపుచ్చారు. కేంద్ర ప్రభుత్వం ముందస్తు హెచ్చరికలు జారీ చేసిందనే కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటన రాజ్యసభను తప్పుదోవ పట్టించిందని స్పష్టమైంది. అవి అబద్ధమని నిరూపించబడ్డాయని నోటీసులో పేర్కొన్నారు. సభ్యుడు లేదా మంత్రి సభను తప్పుదారి పట్టించడం ఉల్లంఘనగా పరిగణించబడుతుందని, ఇది సభను ధిక్కరించడమే అని ప్రివిలేజ్ నోటీసులో పేర్కొంది. జులై 31 బుధవారం రాజ్యసభలో అమిత్ షా ప్రసంగిస్తూ జులై 23న కేరళ ప్రభుత్వానికి కొండచర్యలు విరిగుపడతాయని ముందస్తు హెచ్చరిక జారీ చేసినట్లు హోంమంత్రి పేర్కొన్నారు. జులై 23న ఘటన జరగడానికి 7 రోజుల ముందు కేరళ ప్రభుత్వానికి కేంద్రం ముందస్తు హెచ్చరికలు చేసిందని, ఆ తర్వాత జులై 24, 25 తేదీల్లో మరోసారి హెచ్చరించామని, జులై 26న వార్నింగ్ ఇచ్చామని చెప్పారు. 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొండచర్యలు విరిగిపడే అవకాశం ఉందని కేరళని హెచ్చరించినట్లు అమిత్ షా చెప్పారు. వాయనాడు కొండచర్యలు విరిగిపడిన ఘటనలో 300 మందికి పైగా ప్రజలు మరణించారు.